రాష్ట్ర వ్యాప్తంగా తొలి రోజు ఎంగిలిపూల బతుకమ్మ రెండో రోజు అటుకుల బతుకమ్మ సంబరాలు అంగరంగ వైభవంగా జరిగాయి రెండో రోజు కూడా ప్రభుత్వ కార్యాలయాల్లో ప్రభుత్వ వసతి గృహాల్లో కాలనీల్లో ఆలయాల్లో మహిళలు ఉత్సాహంగా జరుపుకున్నారు యువతులు మహిళలు అందమైన బతుకమ్మలను పేర్చి చుట్టూ చేరి బతుకమ్మ పాటలకు నృత్యాలు చేస్తూ సందడి చేశారు ఇక మూడో రోజు ముద్దపప్పు బతుకమ్మను రాష్ట్రవ్యాప్తంగా వ్యాప్తంగా ఆడపడుచులు జరుపుకుంటున్నారు ఈ సందర్భంగా దూరదర్శని యాదగిరి ప్రత్యేక కథనం చూద్దాం పూలనే దైవంగా కొలిచే ఏకైక పండుగ బతుకమ్మ తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీకగా నిలిచే పూల పండుగ బతుకమ్మ తీరొక్క పూలతో బతుకమ్మను పేర్చి ఆడపడుచులంతా ఆడిపాడే వేడుక అంతా ఒక చేరి తమ అనుభవాలనే పాటలుగా మలచి చప్పట్లతో గౌరమ్మను కొలిచే తొమ్మిది రోజుల పాటు కొలిచే పూల సంబరం తొమ్మిది రోజుల పాటు ఘనంగా జరిగే బతుకమ్మ వేడుకల్లో భాగంగా తొలి రోజు ఎంగిలిపూల బతుకమ్మ రెండో రోజు అటుకుల బతుకమ్మ వేడుకలు రాష్ట్ర అంగరంగ వైభవంగా జరిగాయి పూల వానలే నడిచివచ్చాయా అన్నంత వర్ణ రంజితంగా బతుకమ్మ ఆడిపాడారు ఒక మూడో రోజున మహిళలు ముద్దపప్పు బతుకమ్మను జరుపుకుంటున్నారు ఈ సందర్భంగా దూరదర్శన్ యాదగిరితో వరంగల్ కు చెందిన నివేదిత మాట్లాడుతూ మూడో రోజు బతుకమ్మను ముద్దపప్పు బతుకమ్మ అని పిలుస్తారు కానీ ఇప్పటి నానుడి ఆరోగ్య ప్రదాయిని బతుకమ్మ అంటారని తెలిపారు ఈ రోజున ముద్దపప్పు పాలు బెల్లంతో చేసిన పదార్థాలను అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తారని చెప్పారు మనం ఎల్లకాలం ఆరోగ్యంగా బతికే విధంగా మనల్ని అమ్మవారు దీవిస్తోంది కాబట్టి ఆరోగ్యప్రదాయిని బతుకమ్మ అంటారని వివరించారు మూడవ రోజు బతుకమ్మను ముద్దపప్పు బతుకమ్మ అని గ్రామాలలో పిలుస్తారు ఇప్పటి నానుడి ప్రదాయిని బతుకమ్మ అంటారు అంటే ముద్దపప్పు బతుకమ్మ అంటే ఈ రోజున ముద్దపప్పు బెల్లం పాలు ఇతర పాలన ర ఇతర పాల రకాలతో రకరకాల నైవేద్యాలను చేసి బతుకమ్మకు నైవేద్యంగా చూపిస్తారు బతుకమ్మ పండుగ జరిగే తొమ్మిది రోజులు తొమ్మిది రూపాల్లో బతుకమ్మను తయారు చేసి పాటలు పాడుతూ భక్తి శ్రద్ధలతో బతుకమ్మ పండుగను తెలంగాణ వ్యాప్తంగా పిల్ల పెద్ద ప్రతి ఒక్కరూ ఘనంగా జరుపుకుంటారు వీటిలో చివరిదైన సద్దుల బతుకమ్మ పండుగ దసరాకి రెండు రోజుల ముందు వస్తుంది ప్రకృతి నుంచి సేకరించిన పూలను మళ్లీ ప్రకృతికే సమర్పించుకోవటం బతుకమ్మను నిమజ్జనం చేయడంలో ఆంతర్యం మూడో రోజు ముద్ద బతుకమ్మ వేడుకల్లో కూడా మహిళలు చిన్నారులు సందడి చేస్తున్నారు report.